Ration card ఎంతమంది అప్లై చేసుకున్నారమ్మా? ఎంతమంది? ఓ అరవై మంది పెట్టుకున్నారా? వంద పైన? సరే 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 అమ్మ నువ్వు కూర్చో, నువ్వు లోపలికి ఎందుకు లేచినావు? కూర్చో కూర్చో. మీ గ్రామానికి వంద పైగా రేషన్ కార్డులు కావాలి, అంతేనా? మా ఊకరుడు ఇప్పుడు నాకేమన్నావు యాభై అన్నావు, వంద అన్నావు, ఇప్పుడు రెండు వందలు అంటున్నావు. అయితే అర్హత ఉన్నదో అవసరం ఉన్నదో ఖచ్చితంగా వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వాలి, వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వాలి. ఆ తర్వాత ఎవరికైతే ఇండ్ల జాగాలు ఉన్నాయో, పూరి గుడిసెలు ఉన్నాయో, పెంకటిల్లు ఉన్నాయో, సంసారాలు పెరిగినాయో, జాగా ఉన్నదో, అన్నదమ్ములు వేరైనరో వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలి. అది నేనే చెప్తున్నా కదా తల్లి, వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలి. రేషన్ కార్డు, ఇల్లు, దానికి తోడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఎవరైతే ఇరవై రోజుల కన్నా ఎక్కువ పనిచేస్తారో ఉపాధి పని, వారికి కూడా ఆర్థిక సహాయం చేయాలి, వాళ్ళు కూడా ఆర్థిక సహాయం చేయాలి. దానికి తోడు రైతు భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. రాబోయే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి నేరేడుగుంటలో ఖచ్చితంగా మొట్టమొదటి ఇక్కడికి వచ్చి ఇండ్లకు శంకుస్థాపన చేస్తున్నా. అదే ఊకో నాకు చేతనైతుందా? పిలిపించి మీరు దరఖాస్తు తయారు చేసి పెట్టండి. యథార్థంగా వాస్తవంగా ఎవరికైతే జాగా లేవో వాళ్ళకి, ఇల్లు ఉన్నోనికి జాగ ఉన్నోనికి లేదు, ఇల్లు ఉన్నోనికి జాగున్నోనికి లేదు, గరీబోనికి ఎవరికైతే ప్లాట్ లేదో ఇల్లు లేదో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం, వాళ్ళకి ఇద్దాం. సరేనా?
సరే, దాని తర్వాత ఆ తర్వాత రేషన్ కార్డు ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఇస్తున్నాం. రైతు భరోసా ఇంకా నూట ఇరవై ఏడు మందికి రుణమాఫీ కాలేదు. అమ్మ నేను చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా నేనే చెప్తున్నా సుమారు మూడు వందల నలభై ఐదు మందికి రుణమాఫీ అయింది. రెండు లక్షల కోట్ల సుమారు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల రుణమాఫీ అయింది. ఇంకా నూట ఇరవై ఏడు మందికి రుణమాఫీ కావాలి. ఆ రుణమాఫీ కూడా పూర్తి చేయాలి. ఆ తర్వాత మీ గ్రామానికి సంబంధించి అప్పటి నుంచి పెండింగ్ లో ఉన్నది ఒక ఇష్యూ. ఏంటది? అబ్బా అబ్బా అబ్బా, అప్పటి నుంచి కూడా పెండింగ్ ఉన్నది. అబ్బా, పోనీ దాదాపు తీసుకొచ్చినా కదా ఇప్పుడు ఇక. అప్పుడు వచ్చింది కాలేజీలో. ఇప్పుడు మీ గ్రామానికి హాస్పిటల్ అవసరమా లేదా? అవసరమేనా?
మస్తు కొట్లాడినాం పెట్టుకు చివరస్తకు.
కొట్టండి చౌరస్తకు. అయితే ఇండ్ల ప్లాట్లు ఇస్తానో, ఏ రోజైతే ఇండ్లు మంజూరయ్యి మన శంకుస్థాపన చేసుకుంటామో ఆ రోజు మీ నేరేడుగుంట కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ మంజూరు చేస్తాము. ప్రైమరీ హెల్త్ సెంటర్ మంజూరు చేసినాము, ఆ రోజే హాస్పిటల్ కు శంకుస్థాపన చేద్దాము.
మాకు ఇద్దరు కొడుకున్నారు సార్, మాకు పదకొండు మంది.
ఇక పోతే మీ గ్రామానికి రెండు మూడు అంశాలని నా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా నేరేడుగుంట నుంచి గూడెం, గూడెం నుంచి బ్రాహ్మణపల్లికి రోడ్డు అని చెప్పేసి, అవునా కదా? ఏ నుంచి బ్రాహ్మణపల్లికి గూడెం వయా గూడెము రోడ్డు, కొత్త రోడ్ని మనం వెయ్యాలి. అదే నేనే చెప్పు, ఇంకో నేను రాసుకున్నదమ్మా, నువ్వు చదువు ఇది, ఏ నువ్వు చదువు ఉంటే ఎర్రారం, అవునా? ఏమే నేరేడుగుంట ఎర్రారంకు ఒక రోడ్డు కావాలి. తర్వాత అందరూ దళిత మహిళలు సంఘాలు అందరు కలిసి వ్యాపారం చేసుకోవాలి, కోళ్ల ఫామ్ పెట్టుకోవాలి, ఏదైనా వ్యాపారం చేసి నాలుగు పైసలు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐదు ఎకరాల భూమి ఇప్పించిన. ఆ భూమి ఉన్నదా, కబ్జా అయిందా, మాయమైందా?
ఉన్నదా లేదా? మళ్ళా ఐదు ఎకరాల భూమి ఏం చేద్దాం? ఏం చేద్దాం? గుంటలో కోళ్ళ ఫామ్ పెట్టి వాళ్ళు బ్రతికే రకంగా చేయాలని ఒక ఆలోచనతోటి ఆనాడు తొంభై నాలుగు అంటే ఇప్పుడు ఎంత? ఇప్పుడు ఇరవై నాలుగు, ముప్పై ఏళ్ల కింద మీకు ఐదు ఎకరాల భూమి ఇప్పించిన. ఇప్పుడు ఐదు ఎకరాల భూమి ఏం చేద్దాం? నేనే నేనేమో ఆడపిల్లలు బతకాలని చెప్పేసి ఐదు ఎకరాల భూమి ఆనాడు ఇది తొంభై నాలుగు అంటే కొంతమంది పుట్టకుండా చెప్పరు. తొంభై నాలుగు నేను భూమి ఇస్తే మనోడు ఏమంటున్నాడు అంటే, ఒరే నాయనా ఏమంటున్నాడు నువ్వు అంటే ఆ బొందల చేద్దామంటున్నాడు. చూసినా ఎంత ఆలోచన? ఆ జాగా లేని వాళ్ళకు ఇల్లు కట్టియాలి. అది ఒకరు అంటారేమో ఆలోచన చేసినా కానీ ఎవరు ఆలోచన చేయలేదు, ఎవరు చెప్తలేరు. లేననుకుంటారు ఎంత పెద్ద మేధావులు అయినా మీ పటేలే కానీ మీ లీడర్లే కానీ అందరు బొందలగడలు కావాలంటే మంచి మాట చెప్తాం ఆగిగా. ఆ ఇప్పుడు మనకు ఒక పరిష్కారానికి వస్తున్నాం. ఇక ఎవరు అరే దవాఖాన ఇంకొస్తే కదా దానికి రాలే కదా ఇంకా నేను ఇది ఆయనకు ఒక్కటి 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 మాట్లాడాలి. ఆ సో కలెక్టర్ గారు తొంభై నాలుగు ఏం చూస్తున్నాం మాకు తెలియదు కానీ మేము అప్పుడు ఐదు ఎకరాల భూమి ఇచ్చినాం మా మా తల్లుల కక్కలకు ఆ నైన్టీ ఫోర్ లో I was chairman S C corporation there. So ఆ ఐదు ఎకరాల భూమి పేదోళ్ళకు ప్లాట్లు ఇద్దామా వద్దా? లొల్లి లొల్లి చేయకు, లొల్లి చేయకు, నేను అడిగిన దానికి జవాబు ఇవ్వు. మీరు ఎవరేమంటలేరు? అవసరం ఉన్నదో అది ఎవరైనా కానీ అవసరం ఉన్నది, అర్హత ఉన్నది వాళ్లకు ఇండ్లు ఇవ్వాలి. అందాల ఎంతమంది అవుతారు మన గ్రామంలో అనే మాట అనకుండా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళ ఖచ్చితంగా మనం ఇండ్లు ఇవ్వాలి. అది యాభై కానీ వంద కానీ ఖచ్చితంగా నేరేడుగుంట నుంచి మొదలు పెట్టాలి, నేరేడుగుంటకే ఇండ్లు ఇవ్వాలి. కూర్చో కూర్చొని మాట్లాడుతున్నారు కూర్చో. ఇళ్లకు రాబోయే పది రోజులలో ముగ్గు పోద్దాము, ఇల్లు కట్టడం మొదలు పెడతాము.
అది ఎవరైనా ఇల్లు కావాలి, ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలి, ఖచ్చితంగా ఈ సర్కారు మీకు ఇల్లు ఇస్తుంది. నేనే వస్తాను, నేనే టెంకాయ కొట్టి పోతాను. మొట్టమొదటి. రెండోది, ఎంతమంది రైతుకి రేషన్ కార్డులు అవసరం? నేరేడుగుంటలా ఎంతమంది రేషన్ కార్డు దరఖాస్తులు పెట్టుకున్నారు? ఎవరు లేరా? మళ్ళీ ఒక్కరు మాట మాట్లాడతలేరు. మీ దాంట్లో ఎవరైనా మాట్లాడతారా? ఇక్కడికి వచ్చి ఎవరో ఒక్కరు వచ్చి ఆడ కూర్చొని మాట్లాడకు, వచ్చి బయటకు వచ్చి మాట్లాడు. ఆ ముఖం దాటేస్తున్నావు మళ్ళీ నువ్వు. ఆ పటేల్ గారు పటేల్ ఎప్పటికైనా నువ్వు వస్తావా మాట్లాడతావా మాట్లాడు. ఇంకో ప్రధాన అంశం ఏంటి అంటే రెండు కమ్యూనిటీ హాళ్ళు కావాలి. ఏమి రెండు కమ్యూనిటీ హాళ్ళు కావాలి. సో మనం రాబోయే కాలంలో ఓ పదిహేను రోజుల లోపల రేపటి నుంచి ఆర్డీఓ గారు ఈ ఐదు ఎకరది ఐదు ఎకరాలది ఇమీడియట్లీ సర్వే పెట్టేసేయండి. సర్వే పెట్టి హద్దురాలు పెట్టి మన తహసీల్దార్ చెప్పి ఎవరైతే దరఖాస్తులు ఇస్తారో ఆ దరఖాస్తులు ఇళ్ల స్థలాలకు దరఖాస్తులు ఇస్తారో మీరందరూ కూడా తహసీల్దార్కు దరఖాస్తులు ఇవ్వండి పోయేసేసి. లేదా మన గ్రామ సెక్రటరీ కదా ఎవరు? ఓ రామకృష్ణ కాలనీ బీసీ కాలనీ కలిపి గతంలో మీకు ఎన్ని ఇళ్ళు వచ్చినాయి? ఎన్ని ఇళ్ళు వచ్చినాయి?
ఇందిరమ్మ ఇండ్లు కట్టలేదా?
ఎన్ని? అందరు మర్చిపోయారు.
మర్చిపోయినాం మళ్ళీ.
గతంలో మీకు ఇండ్లు మంజూరు అయినాయి, ఎన్ని ఇళ్ళు వచ్చినాయి? ఇల్లు కట్టుకురా లేదా?
అంటేనే ఉన్నాం సార్. ఇప్పుడు ఇందిరమ్మ వచ్చిన ఇప్పుడు ఇల్లు కట్టలేదు మరి.
గతంలో మీ గ్రామానికి ఇండ్లు వచ్చినాయా?
వచ్చినాయి ముందుగా కట్టుకున్నాము.
వచ్చినాయి కదా, కట్టుకున్నారు. సుమారు రెండు వందల యాభై మూడు వందల ఇండ్లు వచ్చినాయి గతంలో, అవునా కాదా?
నేర్చుకున్నాం మేము.
ఆ డబుల్ డబుల్ వచ్చినాయి. ఇప్పుడు డబుల్ డబుల్ రాకుండా ఎవరికైతే యథార్థంగా వాస్తవంగా ఇండ్లు అవసరం ఉన్నాయో వాళ్ళకు ఇండ్లు మంజూరు చేయాలి, చూసే ఇవ్వాలి. ఎవరు వార్తలు. ఆ తర్వాత ఎలిజిబుల్ ఉన్నోళ్ళు పేదోళ్ళు జాగెంతున్నది ఎకరా ఇరవై గుంటల జాగున్నది. అందులో కొత్త హాస్పిటల్ ని, గ్రామానికి సంబంధించిన కొత్త హాస్పిటల్ ని అడగడదాం. దానికి శంకుస్థాపన చేద్దాం. దానికి శంకుస్థాపన చేద్దాం. అయితే కానీ ఇక మరి మన బోర్డు పెట్టినా లేదా అంశాలు చెప్పినా అది కూడా చెప్తున్నా, ఆడి కూడా వస్తున్నా. ఆఖరి ఆఖరి అంశం అది వస్తున్నా, ఆడి కూడా వస్తున్నా. అరే ఓపిక ఇప్పుడు ఎంతసేపు ఓపికతో మాట్లాడుతున్నా నేను? ఒకరికి పెన్షన్ కావాలి, ఒకరికి ఇల్లు కావాలి, ఒకరికి ఇల్లు జాగా కావాలి, ఒకరికి రేషన్ కార్డు కావాలి, ఒకరికి ప్లా అన్ని రకాల రకాల సమస్యలు ఉన్నాయి. అన్నిటి మీద మన ప్రభుత్వం స్పందించాలి, మాట్లాడాలి, ఆ పని చేసే దిశగా మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఇల్లు అడుగుతున్నావు కదా, తీసుకో ఫస్ట్. ఇచ్చే సెక్రటరీకి ఇచ్చేయమ్మా, ఇచ్చేసి ఇచ్చేసి. అందులోనే ఒక రెండు వందల గజాలల్లా ఆని డాక్టర్ సంఘాలకు ఒక బిల్డింగ్.
ఇల్లు లేదు సార్, నాకు ఇల్లు కావాలి అంతే. నాకు రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉంది.
ఇల్లు కావాలి, రేషన్ కార్డు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, ఇల్లు కావాలి నీకు.
ఉంది అన్నీ ఉంది. నాకు ఇల్లు లేదు సార్.
ఇల్లు లేదు, సరే.
భూమి ఉంది సార్, ఇరవై గుంటలు ఉంది నా పేరు మీద ఉంది సార్.
భూమి ఉందా? ఉందా భూమి? నీకు ఇల్లు కావాలి, నేను వచ్చి టెంకాయ కొట్టాలి.
నాకు ఇల్లు లేదు సార్. అవును సార్, మీరు ఎప్పుడు వస్తేనే అప్పుడు.
ఎప్పుడు రావాలి? సరే పా. ఏం పేరు ఇది?
యశోద సార్.
యశోద. నేను వచ్చి నీ ఇంటికి అని చెప్పేసి దా. చెన్నమ్మ, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను స్కూల్లో పని చేస్తున్నా సార్, పదిహేను ఏళ్ళు అవుతుంది. మాకైతే ఏం పర్మనెంట్ లేదు, జీతం సరిపోతలేదు సార్. ఇద్దరు మూల మా కొడుకు కొంచెడు, మాకు ఇల్లు లేదు, ఇల్లు లేదు సార్.
ఇల్లు లేదా? జాగుందా?
జాగ ఉంది, పొత్తులు నలుగురు అన్నాము, కొంచెం జాగ కట్టుకుంటాం.
మళ్ళీ కట్టుకుంటావా? ఏం పేరు ఇది?
చెన్నమ్మ, కోదండ చెన్నమ్మ.
చెన్నమ్మ. సరే, నీకు నీళ్ళు ఇప్పిస్తున్నావా?
మాకు స్కూల్లో కూడా పర్మనెంట్ జాబ్ కావాలి సార్. నాకు ఏం జీతం సరిపోతలేదు, మా గరీబ్.
ఎంత వస్తుంది జీతము?
మొన్న దాకైతే ఆరు వేలు ఐదు వేలు వచ్చింది సార్. ఇప్పుడైతే ఇంకా ఈ గ్రామ పంచాయతీ నుంచి పర్మనెంట్ చేయాలని అంటున్నాం.
గ్రామ పంచాయతీ నుంచా? స్కూల్ కా? సరే, ఆలోచన శానిటేషన్ దా? సరే సరే, కూర్చుంటా.
సారే కంసం సారే కంసము సారే కంసము సారే కంసము.
నేను నాకు తిడతలేదు, కమసమని చెప్పు.
నాకు ఇక భూమి లేదు, ఇల్లు లేదు. ఇక నాకు వస్తే ఆ పిల్లలు
అట్లేనా? రేషన్ కార్డు ఉన్నది, ఇప్పుడు ఇల్లు కావాలి నీకు. మరి ఇల్లు ఎట్లా కట్టుకుంటావు? నీకు చేత కాదు కదా, ఎట్లా కట్టుకుంటావు?
కట్టుకున్నాను సార్. నువ్వు కట్టిస్తే
నేను కడతాను, నేను నేను వచ్చి కట్టాలా?
నువ్వు
సరే సరే సరే.
ఏం లేదా అనాథగా ఉన్నా నేనైతే.
ఇప్పుడు ఇల్లు ఎక్కడ కట్టుకుంటావు?
ఏంటన్నా చూపి నీకు, ఏంటన్నా చూపి.
జాగ ఏడున్నది? జాగ ఉంటే ఇల్లు కట్టుకుందాం. జాగ ఉందా నీకు?
మరి నేను ఆడ ఆడ ఎవరు
మళ్ళీ ఏడుంటున్నావు ఇప్పుడు నువ్వు?
నీకు సొంత ఇల్లు లేదా?
లేదు.
జాగ లేదా?
ఆ, ఆ.
మరి ఎట్లా?
ఏం చేస్తావో నీకేం తెలియాలి.
అది మళ్ళీ నా మీద నూపుతావు.
అమ్మ నువ్వే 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 ఏమన్నా చెయ్యి.
సో నేరేడుగుంట గ్రామానికి కొత్త ప్లాట్లు, కొత్త కాలనీ రాబోతున్నది. ఓకేనా? సరేనా కదా?